అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఈ పథకానికి సంబంధించి మనకు ఏదైతే రైతులకు ముప్పై ఆరు కోట్ల రూపాయలను మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. మనకు రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా పనిచేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మరియు ఈ పథకాలకు సంబంధించి దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తున్నారు, ఇక ఈ డబ్బులన్నీ కూడా ఎప్పటి నుంచి పడుతున్నాయి అనే సమాచారాన్ని మనకు తెలుసుకుందాం. ఇప్పటికే ఒక పథకానికి సంబంధించి దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలయ్యాయి. ఇక ఈ అమౌంట్ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలో చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి నేను విషయాలైతే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఛానల్ తరపున మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలను అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు మొట్టమొదటిగా గత ప్రభుత్వం బకాయి పెట్టినటువంటి పెండింగ్ డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే రైతుల ఖాతాల్లోకి దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను ఒకేసారి విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులైతే విడుదల చేసినట్లు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ఖాతాల్లోకి మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఈ ఎవరైతే రాష్ట్రానికి గతంలో ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులకి పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయన్నమాట.
ఈ పెండింగ్ డబ్బులను ప్రభుత్వం అయితే గుర్తించి రైతులకు న్యాయం చేసే విధంగా కూడా ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులకు ఈ యొక్క ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదలైతే చేశారు. ఇక డబ్బులు అయితే ప్రస్తుతానికి గత రెండు రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక ఈ రోజు కూడా మనకు రోజుకు పదివేల లేదా పదివేల మందికి అయితే జమ చేస్తున్నారండి. ఇక మరొక రెండు మూడు రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే విడుదలవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే గత ప్రభుత్వం కూడా మనకు ఏ సీజన్కి సంబంధించి ఆ సీజన్లోనే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేసేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, మన కొత్త ప్రభుత్వంలో వెంటనే కూడా కేవలం పంటలు నష్టపోయినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు సాయాన్ని అందించాలని ఇప్పటికే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన అందించినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఏ రైతులైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారం కింద ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖతో సమీక్షలో భాగంగా దాదాపు గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోని రైతులందరూ కూడా లక్ష ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక వారిని ఆదుకోవడం మన ప్రభుత్వ ధ్యేయమని, రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి మనకు ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారన్నమాట. ఇక మనకు లక్ష ఎకరాల్లో మాత్రమే పంటలు నష్టపోయారని, ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఈ ముప్పై ఆరు కోట్ల రూపాయలు జమ అవుతున్నాయని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆర్థిక శాఖ అయితే ఈ డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అమౌంట్ అయితే విడుదల చేయబోతోంది. ఇక ప్రతి రైతన్నా కూడా ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ మీరు కనుక పంట అనేది నష్టపోయి ఉంటే తప్పకుండా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని తప్పకుండా తీసుకోండి. మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అమౌంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు వారి అందరి ఖాతాల్లోకి కూడా మనకు అన్నదాత సుఖీభవ అంటే గతంలో rythu bharosa, pm Kisan పథకాల ద్వారా గత ప్రభుత్వం కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే అందించేదనమాట. ఇక ఆ సాయాన్ని మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచుతూ ఒక్కో రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే దిశగా కూడా ఈ మొన్న జరిగినటువంటి వ్యవసాయ శాఖ సమీక్షలో భాగంగా ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక మార్గదర్శకాలన్నీ కూడా రెడీ చేయాలని, అంటే ఏదైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి గతంలో rythu bharosa పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి రైతులు ఎంతమంది, అలాగే ఇప్పుడు మనం ప్రకటించినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి లబ్ధి పొందుతున్నంటే దరఖాస్తు చేసుకున్న వారు ఎంతమంది ఉన్నారు, ఆ అటువంటి వారి అందరి లిస్టు కూడా రెడీ చేసి ఈ లిస్ట్ అనేది విడుదల చేసి ఈ లిస్టులో భాగంగా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక అధికారులను అయితే ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించి ఉన్నారు. మరి నెల చివరి వారంలో అయితే అర్హుల జాబితా అనేది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అర్హుల జాబితా అనేది విడుదల చేస్తున్నారు. ఈ యొక్క అర్హుల జాబితాలో భాగంగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే సిసిఆర్సి కార్డులు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు కలిగినటువంటి కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు కౌలు రైతుల కింద వారికి అమౌంట్ అయితే వేస్తారు. వారికి ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే వేస్తారు. ఇక మామూలు భూ యజమానులకైతే మనకు విడతల వారీగా ఈ rythu bharosa పిఎం కిసాన్ అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. అంటే ఖరీఫ్ సీజన్లో కొంత డబ్బుల్ని, రబీ సీజన్లో కొంత డబ్బుల్ని అయితే వేస్తారు. ఇక ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలై కూడా ఒక నెల రోజుల పైన అయితే అయింది. ఈ నేపథ్యంలో రైతులు పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించి ఈ యొక్క పథకానికి ఎంత డబ్బులు అవసరమవుతాయనేది అంచనా వేయమన్నారు. ఇక వారు ఇచ్చేటువంటి అంచనాల ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులైతే జమ కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.